ఇష్టాలను అతి శీఘ్రంగా నెరవేర్చేటటువంటి కాలస్వరూపుడే కాలభైరవుడు. అందుకే అమావాస్య రోజున జ్ఞానవంతులందరూ కూడా, భక్తిపరులందరూ కూడా KalabhairavaSwamyని దర్శిస్తారు, KalabhairavaSwamy అభిషేకిస్తారు, KalabhairavaSwamy వారికి మహామంత్రం జపం చేస్తారు, KalabhairavaSwamy వారికి ఈ విధమైనటువంటి నారీకేల దీపాన్ని సమర్పణ చేస్తూ ఉంటారు. మరి ఆ రోజున జపించాల్సినటువంటి మహాభైరవ మంత్రము, ఈ యొక్క మంత్రము ఓం హ్రీం వం వటుకాయ అపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం. అమావాస్య ఇప్పుడు వచ్చినా సరే మీరు ఖచ్చితంగా ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఈ మంత్రాన్నే మననం చేయండి. మన లోపల దాగి ఉన్నటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్య, ఈర్ష్య, అసూయ గుణాలను పూర్తిగా పోగొట్టి మనలో అతీంద్రియ శక్తిని మేల్కొల్పేటటువంటి మహామంత్రము. ఈ కాలం ద్వారా వచ్చేటువంటి కష్ట నష్టాలన్నింటినీ కూడా పూర్తిగా కాలరాసి మనకు విజయ మార్గాన్ని సూచించేటటువంటి మహోన్నతమైనటువంటి తత్వమే kalabhairava తత్వము, మంత్రమే kalabhairava మంత్రము. ఈ మంత్రానికి ఎటువంటి నియమాలు లేవు, కేవలం భక్తి, భక్తి, భక్తి. ఎవరికైతే భక్తి ఉందో మంత్రం పట్ల, ఎవరికైతే విశ్వాసం ఉందో స్వామివారి పట్ల, వారందరూ కూడా ఆడవారైనా మగవారైనా సరే ఖచ్చితంగా జపం చేయొచ్చు. ఆ మంత్రం జపం చేసినటువంటి మరుక్షణం నుంచి కూడా మనకు నాగాస్త్రంలాగా కాపు కాస్తాడు కాలభైరవుడు. మనకు కాపు కాసేటటువంటి దేవాది దేవుడు ఎవరయ్యా అంటే కాలభైరవుడు. ఇప్పటికే కొన్ని లక్షల మంది చెప్తూ ఉన్నారు వారి జీవితాల్లో జరిగినటువంటి గొప్ప అనుభవాలు. ఎన్నో రకాల దోషాలను, ఎన్నో రకాల కష్టాలను పారద్రోలి మా జీవితాన్ని పరమానందంలో, అభివృద్ధిమయంలో నడిపిస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి శక్తి స్వరూపమే kalabhairava స్వరూపం అని చెప్తూ ఉంటారు. మీరు కూడా ఈ రోజు నుంచి ప్రార్థన చేయండి, స్వామివారి మంత్రం జపం చేయండి. ఒక్క